ఏదైతే దొంగ హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీల పేర్లు చెప్పి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అయినా కానీ ఇప్పటిదాకా ఒక్క హామీ కూడా అమలు చేయలేని దుర్మార్గపు ప్రభుత్వం అది. ఇంతకుముందు అయితే మీరు చూసి ఎన్ని దౌర్జన్యాలు జరిగినాయో. మీరు మళ్ళగిన ఓటేస్తే, బీజేపీకి ఓటేస్తే ధర్మంతో పనిచేస్తారు నాయకులు మీ దగ్గరికి వచ్చి. అదే కాంగ్రెస్ ఓటేసిరనుకో దౌర్జన్యం చేస్తారు. బీజేపీకి మీరు ఓటేసిరనుకోండి మీ పిల్లల భవిష్యత్తులు బాగుంటాయి. అదే కాంగ్రెస్ ఓటేసిరనుకోండి మీ ఆడపిల్లల భవిష్యత్తు అగమ్య గోచరం అయిపోతుంది. అదే విధంగా మీకు బీజేపీ అభ్యర్థులకు ఓటేసి గెలిపించుకోరనుకోండి మీ ఇంటి దగ్గరికి వచ్చి పనిచేస్తాడు. అదే కాంగ్రెస్ అభ్యర్థులకు ఓటేసిరనుకోండి మీరు ఖచ్చితంగా పిఎల్ఏ దగ్గరికి పోవాలి, లేకపోతే ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఫోన్ చేపిస్తేనే మీ పని అయితే అవుతుంది, లేకపోతే ఇట్టే పోతుంది, గంగలో పోతుంది.
ఇక్కడ అక్కడికి వెళ్ళి వీళ్ళు వచ్చేటట్టు కూడా దిగు.
మళ్ళీ రెండేళ్ల దాకా అయ్యాడు గుడిసిటు. వాళ్ళు చెప్పేటి అన్ని దొంగ మాటలు ఎన్ని చెప్పారు ఇంతకుముందు. తులం బంగారం ఇస్తామమ్మా లగ్గం కాగానే నీ అవ కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండు కదా, లక్షతోటి ఏమవుతుంది అని చెప్పి నేను తులం బంగారం ఇస్తాను. ఆడ అల్లం అంటే ఇటు సొంటి, ఆడు రెండు వేలు ఇస్తాడే నేను నాలుగు వేలు ఇస్తా, ఆడు నాలుగు కిలోలు ఇస్తాడే నేను ఎనిమిది కిలోలు ఇస్తా, ఆడు ఐదు లక్షలు రెండు లక్షలు ఇస్తాడే నేను పది లక్షలు. ఓట్ల కొరకే దొంగ మాటలు చెప్పారు. ఇప్పుడు మొత్తం ఖజానా ఖాళీ అయింది. నేను ఢిల్లీకి అప్పులకు పోతే నా చెప్పులు ఎత్తుకపోతారని నన్ను రాణిస్తలేరు ఢిల్లీకి అని చెప్పి వంద కోట్లు ఖాళీ ఫ్లైట్ ఖర్చులకు పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి దొంగ. కనుక మళ్ళా వాళ్ళని గ్రామ పంచాయతీ ప్రతి వాడలో మేము తిరుగుతున్నామమ్మ. ఎక్కడ తిరిగినా పబ్లిక్ ఏమంటారు, నాయన గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు వాళ్ళే వార్డు మెంబర్లు, మళ్ళా మున్సిపల్ కొత్త మున్సిపల్ అయినప్పుడు వాళ్ళే కౌన్సిలర్లు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళే కౌన్సిలర్ ఉంటుర్రు. ఇటు ఈసారి వ్యక్తి వాళ్ళని ఉండని బీజేపీ. ఇప్పుడు వచ్చే మొత్తం నిధులు మోడీ నిధులే వస్తున్నాయి. ఈసారి పువ్వు గుర్తుకే వేస్తాం. మనిషి మనిషి తెలుసామంటే మనిషి వాళ్ళనగా ఆయన మేము వేసేది పువ్వు గుర్తే, ఇక మోడీ ముఖమే చూస్తాం. ఈ రెండేళ్లలో మళ్ళా ఇప్పుడు అల్ల గెలుస్తారు, టీఆర్ఎస్ లలో కాంగ్రెస్ లలో గెలిచి మళ్ళీ బీజేపీకి వేస్తారు. ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోండి, వచ్చే రెండు సంవత్సరం అంటే రాకపోదురు. ఈసారి ఇరవై రెండు బీఫామ్ల కొరకు పోటీ ఉండే మన దగ్గర పన్నెండు మందిని పన్నెండు వాళ్ళ బలంగా దించినాం ఈసారి. కనుక మనకు బీజేపీ వైపు లీడర్లు ఓటర్లు అందరు చూస్తుర్రు. కానీ బీఫామ్లు డబ్బులు కమిషన్ల కొరకు పైసలు ఇచ్చుకుంటా కాంగ్రెస్ బీఫామ్లు కొంటుర్రు. ఓట్లు ఇటున్నాయి, బీఫామ్లు అక్కడ చూస్తున్నారు. కనుక ఈసారి మీరు బుద్ధి చెప్పాలి వాళ్ళకు. ఖచ్చితంగా బీజేపీలను గెలిపించారనుకోండి ఒక రూపాయి కూడా అమ్ముడు ఓడు, ఒక రూపాయి మీకు లంచం అడగడు. అదే కాంగ్రెస్ వాళ్ళని గెలిపించారనుకోండి ఆడు ఈ రేపు ఇల్లు ఉంటాడు, రేపు ఇంకో ఎమ్మెల్యే ఇంకో ఎమ్మెల్యే దగ్గరికి పోతాడు, ఇంకో ఎమ్మెల్యే గెలిచి ఇంకో ఎమ్మెల్యే దగ్గరికి పోతాడు, మళ్ళీ లాస్ట్కి వచ్చి మళ్ళీ గెలిచిన వాళ్ళ పక్కకే కూర్చుంటాడు. పైసలు పెట్టి కొంటారు వాళ్ళు. అట్లా నడుస్తుంది. కనుక గౌరవనీయులు పెద్దలు మీకు అన్ని విషయాలు.